జయ గురుదత్త. త్యజ దుర్గుణ దుర్గంధం భజ సద్గుణ సౌరభం ఉభయత్రాపి సాక్షి స్యాత్ తేంతరాత్మైవ కేవలం. సాధకులకి ఒక చుక్కాని లాంటి సూక్తి ఇది. శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ ఈ సూక్తిలో మనకి బోధన ఏం చేస్తున్నారంటే, తరచుగా సాధకులు వేసేటువంటి ఒక ప్రశ్నకి సమాధానం చెబుతున్నారు. అయ్యా, నా సాధన ఎంతవరకు వచ్చింది? నా మనస్సు కొంతైనా పరిశుద్ధమైందా? నేను ఇంద్రియాలను కొంతైనా జయించానా? ఈ ప్రశ్నలు సామాన్యంగా గురువులను వేస్తూ ఉంటారు, యోగాభ్యాసం కానీ సాధన మార్గాలలో కానీ ఉన్నటువంటి శిష్యులు. దానికి సమాధానం చెబుతున్నారు పరోక్షంగా స్వామీజీ. ఆయన అంటున్నారు, త్యజ దుర్గుణ దుర్గంధం. నీ మనస్సులో ఉండేటువంటి దుర్గుణాలు ఏమిటో నీకు తెలుసు. ఆ దుర్గుణాలనే దుర్వాసనలను నువ్వు వదిలిపెట్టేసి భజ సద్గుణ సౌరభం, సద్గుణాలనేటువంటి సువాసనల్ని దగ్గరికి తెచ్చుకో. ఇంతవరకు బాగానే ఉంది, ప్రయత్నం అదే నాకు. కానీ ఎంతవరకు కృతకృత్యుణ్ణయ్యా అని నాకే సందేహం. బాగా శాంతిని సాధించాలనుకుంటాను, అకారణంగా కోపం వచ్చేస్తోంది ఉన్నట్టుండి. కోరికలన్నీ జయించాలనుకుంటాను, స్వల్ప విషయాల్లో కక్కుర్తి పడిపోతూ ఉంటాను నాకు తెలియకుండా. నేనే అనేక చోట్ల బుడుంగన జారిపోతున్నట్టు కనిపిస్తోంది. వైకుంఠపాళిలో పాము నోట్లో పడ్డట్టు, పార్కులో జారుడు బలమించి డోమాను కింద జారిపోయినట్టు కింద కనిపిస్తుంటాను, నేల మీద కనిపిస్తుంటాను నేను. ఎలాగండి నేను ఏ స్థితిలో ఉన్నాను? నిజంగా నేను ఎందుకు పనికిరాని వాడినైనా, కొంత నా సాధించిన వాడినా? ఈ ప్రశ్నను ఎవరిని వేయబోకయ్యా. ఏ గురువులు చెప్పినా కూడా నీకు ప్రోత్సాహకరమైన మాటలు చెబుతారు. వాళ్ళు కఠినంగా మాట్లాడితే అది నిజమే ఎదుర్కొంటుంది. అందుచేత నీ స్థితి చాలా తక్కువ స్థితిగా ఉన్నా సరే తక్కువ స్థితిని వారు చెప్పరు. అంచేత ఎవరి మీద ఆధారపడకు. దేని మీద ఆధారపడతావు? తే అంతరాత్మ ఏవ కేవలం సాక్షి స్యాత్. నువ్వు దుర్గుణాలను జయించావా లేదా, సద్గుణాలను సంపాదించావా లేదా అనే విషయంలో సాక్షి ఎవరంటే ఒకడే ఒకడు. తే అంతరాత్మ ఏవా, నీ యొక్క అంతరాత్మ మాత్రమే అని చెబుతున్నారు. అంతరాత్మకి మించినటువంటి సాక్షి ఇంకెవరు లేరు. ఈ అంతరాత్మ ఎట్టా తెలిసి చెబుతుంది? నా గురించి నేను ఎప్పుడు ఆలోచించినా సరే నేను చాలా గొప్పవాడిలాగానే కనిపిస్తాను, నాలో దుర్గుణాలన్నీ పోయినట్టు సద్గుణాలు బాగా పెరిగిపోతున్నట్టునే కనిపిస్తూ ఉంటుంది అంటావేమో. అలా కాదు. టెస్టింగ్ టైమ్స్ వస్తాయి, కష్టాలు వస్తాయి, నష్టాలు వస్తాయి, ఆవేశానికి తగినటువంటి సన్నివేశాలు వస్తాయి. అప్పుడు నువ్వు ఎలా ప్రవర్తించావనే దానికి ఎవరు సాక్షి? నీ అంతరాత్మే సాక్షి. ఇంట్లో బ్రహ్మాండం దొంగతనం జరిగింది, ఎవరు చేశారని తెలిస్తే, ఆలోచిస్తే, విచారిస్తే మన మన బంధువే చేశాడని తెలిసింది.
అయినా సరే పరమ ప్రశాంతంగా ఉన్నాం, ఏమీ తిట్టలేదు, సరే పోతే పోయిన తీసుకుపోరా అని చాలా ఉదారంగా వదిలేశాం. కానీ లోపల మాత్రం ఉడికిపోతోంది, వీడు నరకంలోకి పోవాలి, వీడు వీడు పురుగులు పట్టిపోవాలి అని లోపల అనుకుంటున్నాం. పైకి మాత్రం బాగుంది పోన్లే తీసుకుపోతే పోయాడు అంటున్నాం. మనం ఇప్పుడు మనం క్రోధాన్ని జయించామా జయించలేదా? లోభాన్ని జయించామా జయించలేదా? ధనాశను జయించామా జయించలేదా? జ్ఞాతిద్వేషాన్ని జయించామా జయించలేదా? అంటే నీ అంతరాత్మే సాక్షి. నీ అంతరాత్మ కనుక దుర్భావన చేసినట్టయితే ఆ సమయంలో నీ సంగతి దాన్ని బట్టి లెక్కేసుకో. పైకి ఎలా ఉన్నావని కాదు, లోపల ఎలా ఉన్నావని ముఖ్యం. అలాగే కష్టాలు వచ్చినప్పుడు, అలాగే సుఖాలు వచ్చినప్పుడు, అనుకోకుండా ఏదో లాభం వచ్చింది, లాభం వస్తే మనసు లోపల పొంగిందే పొంగలేదా? పొంగితే నువ్వు ఇంకా సమస్థితికి రాలేదు. కనుక దేనికైనా సరే నీ అంతరాత్మనే ప్రమాణంగా పెట్టుకో, నీ అంతరాత్మని పరిశుద్ధంగా ఉంచుకో, నీ అంతరాత్మ చెప్పినటువంటి సాక్ష్యం ప్రకారం నడుచుకో అని ప్రబోధ చేస్తున్నారు. అంతరాత్మ అనేది ఎప్పుడు అంతరాత్మను పవిత్రంగా పెట్టుకో అనే మాట కీలకమైన మాట. అందుచేత ఉభయత్రాపి సాక్షి స్యాత్ తే అంతరాత్మ ఏవా అని వేదం వేశారు. అంటే పాపకల్మషం లేనటువంటి నీ అంతరాత్మలో మాత్రమే నీ సాక్షిత్వాన్ని దర్శించు అని బోధిస్తున్నారు. అటువంటి ప్రయత్నం మనం చేద్దాం. అటువంటి నిర్మలమైనటువంటి అంతరాత్మను సాధించుకునే ప్రయత్నం చేద్దాం. జయ గురుదత్త.